ఇప్పుడు కేవలం 7,999 కే అప్ టు 10 kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
ఉమ్మడి మెదక్ జిల్లాలో పంచాయతీ ఎన్నికల వేళ ఘర్షణలు చోటు చేసుకుంటున్నాయి. పలు గ్రామాల్లో ఏకగ్రీవాలు చిచ్చు పెడుతున్నాయి. వేలం పాటలు పాడి సర్పంచ్ పదవి దక్కించుకుందామని కొందరు అభ్యర్థులు అడ్డదారులు తొక్కుతున్నారు. ఇది కాస్త బెడిసి కొట్టడంతో పోలీస్ స్టేషన్స్ లో కేసులు నమోదవుతున్నాయి.
ఉమ్మడి మెదక్ జిల్లాలో పంచాయతీ ఎన్నికల ప్రచారం జోరుగా సాగుతోంది. ఇప్పటికే మొదటి విడత ఎన్నికలకు సమయం దగ్గర పడింది. పలు గ్రామాల్లో ఏకగ్రీవాలు చేసుకునేందుకు సర్పంచ్ అభ్యర్థులు పోటీ పడ్డారు. కొన్ని చోట్ల ఈ వ్యవహారం బెడిసి కొట్టడంతో గొడవలయ్యాయి. అవి కాస్త పోలీస్ స్టేషన్ వరకు వెళ్లడంతో అభ్యర్థులు గ్రామస్తులపై కేసులు నమోదయ్యాయి. సంగారెడ్డి జిల్లా కల్హేర్ మండలం ఫతేపూర్ గ్రామంలో సర్పంచ్ అభ్యర్థి వేలంపాటలో వచ్చిన డబ్బు పంపకంలో ఇరు వర్గాలు ఘర్షణకు దిగాయి. 9,50,000కు సర్పంచ్ పదవి నందారి నవీన్ సొంతం చేసుకున్నాడు. వేలంపాటలో వచ్చిన డబ్బుతో ఓ వర్గానికి చెందిన ఆలయ నిర్మాణం చేపట్టాలని గ్రామ పెద్దలు నిర్ణయించారు. ఇతర కులస్తులు ససేమిరా అనడంతో గొడవ మొదలైంది. ఇతర కులాల వాళ్లు తమ వైపు నుంచి అభ్యర్థిని బరిలో నిలుపుతామంటూ చెప్పడంతో ఇరు వర్గాలు వాగ్వాదానికి దిగాయి. ఘర్షణ పడడంతో గ్రామస్తులు పోలీసులకు సమాచారం అందించారు. పోలీసులు రంగప్రవేశం చేసి ఇరు వర్గాలను చెదరగొట్టి కేసు నమోదు చేశారు. ఇక సిద్దిపేట జిల్లా తాళ్లపల్లి గ్రామంలో గుడి నిర్మాణానికి ఎవరు ఎక్కువ విరాళమిస్తే వాళ్లే సర్పంచ్ అంటూ కొందరు మీటింగ్ పెట్టారు. ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందున సమావేశం పెట్టిన 63 మందిపై పోలీసులు కేసు నమోదు చేశారు. సిద్దిపేట ఏసీపీ రవీందర్ రెడ్డి అధికారులు ఎన్నికల నియమావళిపై గ్రామస్తులకు అవగాహన కల్పించారు.
నమ్మకం ఉంది. ప్రజలందరూ కూడా తెలుసో తెలియకో తప్పు జరిగిపోయింది. భవిష్యత్తులో అలాంటి తప్పు జరగకుండా చేస్తారని అందరూ కూడా హామీ ఇస్తున్నారు. మాకు నమ్మకం.
సిద్దిపేట అర్బన్ మండలం పాండవపురం గ్రామంలో ఇదే తరహా ఘటన జరిగింది. సర్పంచ్ పదవికి వేలంపాట పెట్టారు గ్రామస్తులు. ఇందులో 16 లక్షల రూపాయలకు పాట పాడి నామినేషన్ వేశారు అందే శంకర్ అనే అభ్యర్థి. గ్రామస్తుల్లో ఎవరు నామినేషన్ వేయొద్దని, ఎవరైనా వేస్తే కులబహిష్కరణ చేస్తామని హెచ్చరించారు. ఈ ఏకగ్రీవాన్ని వ్యతిరేకిస్తూ రాజు అనే వ్యక్తి నామినేషన్ వేశారు. దీంతో అతన్ని కులబహిష్కరణ చేశారు గ్రామస్తులు. అతడు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా 35 మందిపై కేసు నమోదు చేశారు సిద్దిపేట 3 టౌన్ పోలీసులు.
సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేయడానికి పోటీ పడుతున్నటువంటి అందే శంకరు, అందే ఆంజనేయులు, బైరి రాజు వీళ్ళందరూ కూడా ఈ పోటీలో వేలంపాటలో పాల్గొనడం జరిగింది. వాళ్ళు పాట పాడారు. దాంట్లో అందే శంకర్ అనే అతను 16,30,000కు ఆయన ఫైనల్గా వాడడం జరిగింది. దానికి సంబంధించి ఆ రోజు నామినేషన్ వేసే రోజు కూడా 1 లక్ష రూపాయలు అక్కడ కమిటీ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. తర్వాత నిన్నటి రోజున అంటే మొన్నటి 4వ తారీఖు రోజున మిట్టపల్లి బ్యాంకులో ఈ టెంపుల్ కమిటీకి సంబంధించిన క్యాషియర్కు 10 లక్షల రూపాయల చెక్కు ఈ అందే శంకర్ అనే అతను ఇవ్వడం జరిగింది. దాన్ని విత్డ్రా చేసుకున్నారు. తర్వాత మిగతా వాళ్ళకు కూడా ట్రాన్స్ఫర్ చేయాలి. ఇదంతా కూడా రికార్డులో ఉంది. సో ఈ ఇన్ఫర్మేషన్ మీద మా అక్కడ బహిరంగ విచారణ చేపట్టినాము. తర్వాత ఎఫ్ఎస్టీ టీం వాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళ సమక్షంలో ఇది జరిగినదంతా కూడా వాళ్ళు నేరం ఒప్పుకోవడం జరిగింది. సో ఇదంతా క్లియర్ కట్ ఎంసీసీ వైలేషన్ కింద వస్తుంది.
మరోవైపు సంగారెడ్డి రెవెన్యూ డివిజన్లోని 7 మండలాల్లోని 136 గ్రామ పంచాయతీలకు 7 ఏకగ్రీవమయ్యాయి. మిగతా 129 గ్రామాలకు జరగనున్న ఎన్నికల్లో 394 మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ డివిజన్లోని 7 మండలాల్లోని 163 గ్రామాలకు 16 పంచాయతీలు ఏకగ్రీవమయ్యాయి. మిగిలిన 147 గ్రామాలకు ఎన్నికలు జరగనున్నాయి. మెదక్ డివిజన్లోని 6 మండలాల్లోని 160 గ్రామ పంచాయతీలకు 16 ఏకగ్రీవమయ్యాయి. మిగిలిన 144 గ్రామాలకు సర్పంచ్ బరిలో 411 మంది ఉన్నారు. రెండో విడత, మూడో విడతలో జరిగిన ఏకగ్రీవాలపై ఇంకా స్పష్టత రాలేదు. ఏకగ్రీవాలు జరుగుతున్న గ్రామాల్లో కొన్ని చోట్ల బెదిరింపులు చేసుకుంటున్నారన్న ప్రచారం జరుగుతోంది. మొత్తానికి ఏకగ్రీవాలపై అధికారులు అవగాహన కల్పించాల్సిన అవసరం ఉంది.